హలో, నా పేరు సందీప్. నాకు రీసెంట్గా థ్రోట్ సర్జరీ అయిందండి. నాకు ఇనీషియల్గా ఒక లాస్ట్ 1.5 ఇయర్ నుంచి థ్రోట్లో ఇన్ఫెక్షన్ ఉంది. సరిగ్గా మాట్లాడడం కూడా అయ్యేది కాదు. అండ్ ఆల్సో నాకు విపరీతమైన పెయిన్ ఉండేది. నాకు నా ఫ్రెండ్ ద్వారా డాక్టర్ దీన్ దయాళ్ డాక్టర్ ఈఎన్‌టి కేర్ గురించి, హాస్పిటల్ గురించి తెలిసింది. సో నేను ఇక్కడ విజిట్ అవ్వడం జరిగింది. ఇక్కడ నేను డాక్టర్ బి నవీన్ గారిని కన్సల్ట్ అయ్యాను and doctor suggested me surgery. రీసెంట్గా లాస్ట్ వన్ వీక్ బ్యాక్ నాకు సర్జరీ అయింది. అండ్ నేను ఇప్పుడు చాలా బెటర్ ఫీల్ అవుతున్నాను. అండ్ డాక్టర్ బి నవీన్ గారు చాలా ఎక్సలెంట్గా నాకు సర్జరీ పర్ఫామ్ చేశారు. అండ్ నాకు సర్జరీ అయిన ఫీలింగ్ కూడా అసలు లేదు. ఇప్పుడు నేను చాలా ఈజీగా, ఎట్లాంటి ఇబ్బంది లేకుండా కూడా, పెయిన్ కూడా లేకుండా ఈజీగా మాట్లాడగలుగుతున్నాను ఇప్పుడు. నేను డాక్టర్ బి నవీన్ గారికి అండ్ దీన్ దయాల్ హాస్పిటల్ మేనేజ్మెంట్కి thanks చెప్పాలనుకుంటున్నాను. అండ్ ఇక్కడ మేనేజ్మెంట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. They have treated me very well అండి. Thank you.